Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, కృష్ణపక్షం, భాద్రపద మాసం. ఈరోజు ద్వాదశి, ఆశ్లేష నక్షత్రం అండి. ఇక ఈరోజు గురువారం. ఈరోజు మనం సరస్వతి నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన మంచి ఇంటెలిజెన్స్ అనేది మనకు వస్తుంది. పాజిటివ్ని అట్రాక్ట్ చేస్తాము. చెడుకు భయం కలిగించేలా చెడును దూరం చేస్తుంది, మంచిని దగ్గర చేస్తుంది. ఈ నామాన్ని జపించడం వలన మనసు ప్రశాంతంగా ఉండి ఆనందంగా మనం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం నీలా సరస్వతి అయి నమః. ఓం నీలా సరస్వతి అయి నమః. ఓం నీలా సరస్వతి అయి నమః. ఈ నామాన్ని 108 సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాట అండి. మనము విద్యను పట్టుకోవాలండి. విద్యను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాలి, అనుకున్నది సాధించాలి. మనం జనాలను నిర్లక్ష్యం అయితే చేస్తే జనాలు దూరం అవుతారు. కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తే కుటుంబం నిర్లక్ష్యం అవుతుంది, దూరం అవుతుంది. స్నేహాన్ని నిర్లక్ష్యం చేస్తే స్నేహాలు దూరం అవుతాయి. కానీ విద్యను మాత్రం నిర్లక్ష్యం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. మన బాధ్యతను బాధ్యతాయుతంగా మనం నెరవేర్చాలి, నిర్లక్ష్యం చేయకూడదు. ఇక దీనికి సంబంధించి ఒక కథ చెప్తానండి. ఇది రియల్ స్టోరీ అండి. ఒక తండ్రి ఉంటాడు. అతడు ఎంతో కష్టపడతాడు. అతను సంపాదించిన డబ్బులన్నీ అనారోగ్యానికి అలాగే పిల్లల చదువుకే ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఇక భార్య ఎప్పుడు చెప్తుంది, కాస్త మిగిల్చండి, భవిష్యత్తులో మనకు పనికొస్తుంది అంటే, నేనేం చేయను, ఎంత సంపాదించినా అంతా అయిపోతుంది అంటాడు. అప్పుడు మనకు డబ్బులు బ్యాంకులో ఉన్నాయి కదండి అని చెప్పేసి చెప్తుంది. అలాగే భార్య ఒక మంచి మాట చెప్తుంది అనమాట. మన ఇంట్లో విత్తనాలు ఉన్నాయి కదండి, వాటిని మనం వాడుకుంటాము. వాడిన తర్వాత మిగిలినవి అన్ని పురుగులు పట్టి పాడైపోతూ ఉంటాయి. అలాగే అలా చేయకుండా మనం ఆ విత్తనాలను తీసుకెళ్ళి భూమిలో వేస్తే ఆ విత్తనాలు చెట్టుగా మారి ఒకటికి 10 విత్తనాలు మనకు తయారవుతాయి కదండి. అలాగే మీరు బ్యాంకులో డబ్బులు దాచిపెడితే ఏం వస్తుంది, అదే గోల్డ్ కొనండి. గోల్డ్ కొంటే నాకు ఆభరణాల కింద కాదు, గోల్డ్ కొనడం వలన అది ఇంకా విలువ పెరుగుతుంది, దాని వలన మనం ఇంకా ల్యాండ్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి చెప్తుంది. అలాగే అతడు ఆ బ్యాంకు నుంచి డబ్బులన్నీ తీసుకొచ్చి ల్యాండ్ కొంటాడనమాట. ఆ ల్యాండ్ కొన్న తర్వాత ఆ పిల్లలు పెరిగి పెద్ద అయిన తర్వాత దాని రేంజ్ అనేది ఒకటికి పదింతలు పెరుగుతుంది. ఆ డబ్బులతో అతడు ఆ పిల్లల పెళ్లి చేసి మిగతా డబ్బులతో 2 ఫ్లాట్స్ కొనిచ్చి ఇచ్చేస్తాడు. ఇక ఇది నిజ జీవితంలో జరిగింది అండి. మనం ఏదైనా కూడా లోపలే దాచేసుకుంటే అది పాడైపోతుంది, పుచ్చిపోతుంది. అది ప్రేమ అయినా సరే ప్రేమ లోపలే దాచుకోకూడదు, బయటికి ఎక్స్ప్రెస్ చేయాలి, మనసులో ఉన్నవి పంచుకోవాలి. దాని వలన మనకు మంచి జరుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఒకవేళ మనం బయటికి ఎక్స్ప్రెస్ చేస్తే అవమానం జరుగుతుంది అన్నప్పుడు ఆ విషయాలనే మర్చిపోండి, కానీ ఏది కూడా లోపలే ఉంచుకోకూడదు.
ఈరోజు తారాబలం అండి. ఆశ్లేష నక్షత్రం నిత్య నక్షత్రంగా తీసుకుంటే అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్ర తార, భరణి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం వారికి మిత్రతార, కృతిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం వారికి నైదన తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్యక్ తార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార, పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రం వారికి విపత్తార, పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి సంపద తార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార. ఇక ఈరోజు వాస్తు పరిష్కారం అండి. చాలామంది పూజ గదిలో షెల్ఫ్స్ అనేవి ఒకటే స్టెప్పు పెట్టుకుంటారు. ఒకటే స్టెప్ ఉండాలా, రెండు స్టెప్పులు ఉండాలా, ఒక స్టెప్ పెట్టుకుంటే లాభము, రెండు స్టెప్పులు పెట్టుకుంటే నష్టము అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు. పూజ గదిలో ఒకే ఒక షెల్ఫ్ ఉండాలండి, ఒకే స్టెప్ ఉండాలి, అది కూడా దానివలన మంచి జరుగుతుంది. రెండు స్టెప్స్ ఉండకూడదని వాస్తులో ఉంది. తండ్రి పిల్లలకు మధ్య గొడవలు, లేకపోతే భార్యాభర్తల మధ్య గొడవలు, లేకపోతే తల్లి పిల్లలకు గొడవలు, ఇలా వాళ్ళకు వాళ్ళే శత్రువులుగా మారుతూ ఉంటే, అదే ఇంట్లోనే వాళ్ళు శత్రువులుగా ఉండి బయటకు ఫంక్షన్స్ కానీ ఎటైనా వెళ్తే ఇక వాళ్ళంత మంచి ఫ్యామిలీయే లేదు అన్న విధంగా కొంతమంది ఉంటారు. ఇలా ఉంది అంటే దాని అర్థం ఆ ఇల్లు సింహాయంలో ఉంది అని అర్థం. దాన్ని కరెక్ట్ చేసుకోండి. ఇక రేపు ఉదయం పూజ అండి. రేపు త్రయోదశి అండి. ఎవరైతే అవమానంతో నిందతో ఆత్మహత్య చేసుకుని చనిపోయి ఉంటారో, లేదంటే తప్పు చేసి ఇతరులకు తెలిసిపోయిందని చనిపోయిన వాళ్ళు ఉంటారు, అలాంటి వారికి శ్రాద్ధకర్మలు నిర్వహిస్తారు అండి రేపు. ఒకవేళ ఎవరిపైన అయినా నిందారోపణ చేస్తే అందులో మీరు కూడా దానికి కారణమై ఉంటే మీరు కూడా వారి పేరు మీద వారికి దాన ధర్మాలు చేయండి, లేదంటే ప్రేత శాపం మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇక రేపు శుక్రవారం త్రయోదశి అండి. పసుపు కొమ్మును బాగా రుద్ది గంధం తీసి రోజ్ వాటర్తో కలిపి అమ్మవారికి అభిషేకం చేయండి. ఆ తర్వాత అదే పసుపుతో అమ్మవారిని అలంకరించండి. కుంకుమ బొట్టు పెట్టి సుగంధ పుష్పాలతో పూజించి లక్ష్మీ అష్టకాన్ని పారాయణ చేయండి. ఇలా చేయడం వలన దారిద్ర్యం అనేది దూరమైపోయి ఇంట్లో ప్రశాంతత చేకూరుతుంది. అలాగే చేసే వృత్తిలో అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇక ఈరోజు యోగక్షేమం అండి. గ్రహణ దోషాలు అనేవి తొలగిపోయి మనం తెలిసి తెలియకుండా సర్పాలకు హాని చేసినట్లయితే ఆ సర్పదోషం నుండి ప్రభావం అనేది తగ్గిపోవడం కోసం ఈరోజు సాయంత్రం నాగపడగ ఉన్న శివలింగాన్ని పాలతో అభిషేకించి పసుపు, గంధం, పూలు, కుంకుమతో అలంకరించి సర్పాష్టకాన్ని పారాయణ చేయాలి.